బసవ పురాణము కొన్ని అద్భుతమైన సంఘటనల గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. కళ్యాణ బసవేశ్వర సన్నిధిలో ఒకసారి బసవన్న శివభక్తి తత్పరులందరికీ అన్న సమారాధనను చేయాలనుకున్నారు. ప్రతిరోజు జరిగే అన్న సమారాధన వంటిదే కానీ అన్న సమారాధన కాదు. అదేమంటే తనను చూడడానికి వచ్చిన వారికి కష్టం కలిగించకుండా వేళకు భోజన సదుపాయమును కల్పించుట మాత్రమే అది. అలా కాకుండా శివభక్తి తత్పరులకందరికీ, అంటే శివధర్మము ఆచరించిన వారికి, శివలింగము మెడలో ధరించిన వారికి ఆ ప్రత్యేక దినాన భోజనం తయారు చేయించి పెట్టేది కార్యక్రమం అన్నమాట. అందుకే దానిని అన్న సమారాధనము అన్నారు. ఆ వ్రతానికి వచ్చేటి వారు మాత్రము తప్పక శివభక్తి తత్పరులై లింగధారులై ఉండాలి అనే నియమం ఉంది. కావున లింగదారులు ఎంతో ఆనందాన శివభక్తి తత్పరులై అన్న సమారాధనకు రావటం ప్రారంభించారు. లింగదారులు కాని వారు కూడా దీనికి పోవాలనుకున్నారు. చిన్న చిన్న వంకాయ పిందెలను తీసుకొని దానికి తమ తమ వస్త్రాల నుండి చిన్ని చిన్ని పీలికను తీసుకొని ఆ వంగ పిందెలకు చుట్టి ఒక లింగంగా తయారు చేసి వాటిని మెడలో ధరించి తక్కిన స్వచ్ఛమైన అసలైన లింగదారులతో కలిసి బసవేశ్వరుని భవన ప్రాంగణంలోకి పోయారు. ఇక్కడ ఒక విషయం గమనించారా? వీరశైవులు మెడలో శరీరంలో ఒక భాగంగా ఎప్పుడూ ఒక శివలింగాన్ని, చిన్న శివలింగాన్ని ఒక గుడ్డలో కట్టి ఒక దండగా చేసుకొని మెడలో ధరిస్తారు. వీరు వీరశైవులు కాదందున, వీరశైవులు కాని వారికి ఈ అన్న సమారాధనలో అవకాశం లేనందున వాళ్ళు దొంగతనంగా చిన్న చిన్న వంకాయలను ఏరుకొని వాటిని లింగముగా కనపడేటట్లు ఒక వస్త్రములో చుట్టి మెడలో ధరించుకొని వచ్చారు. వారికి ఏమవుతుందో చూద్దాం.
లింగధారులందరూ భోజనానికి ఒక వరుసలో కూర్చున్నారు. ఈ వంకాయ లింగధారులను వారి వరుసలో కూర్చొని భోజనం చేయడానికి సిద్ధపడుతున్నారు. ఇంకా వడ్డన ప్రారంభం కాలేదు. దానికంటే ముందుగానే అక్కడ ఉన్న బసవేశ్వర దండనాయకుల వారు ఆ కూర్చున్న భక్తులను చూసి, అయ్యా, ఇది లింగధారులకు మాత్రమే ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిన అన్నదానం కనుక ఈ అన్నదాన సమారాధనలో లింగధారులు కాని వారు ఎవరైనా ఉన్నచో లేచిపోవాలి, సిగ్గుపడవలసిన అవసరమేమీ లేదు అని చిరునవ్వు నవ్వసాగారు. అక్కడ కూర్చున్న దొంగ లింగధారులకు భయం పుట్టసాగింది. ఏం చేయాలో ఏం చేయాలో పాలుపోవడం లేదు. లేచి వెళ్ళిపోదామా, దొంగతనం బయటపడుతుంది. కూర్చుందామా, ఆయన మాట ప్రభావాన ఏం జరుగుతుందోనని వణకసాగారు. వారిని చూచి బసవన్న చిరునవ్వు నవ్వుతూ ఇలా అన్నాడు, ఓ భక్తులారా, భయపడతారెందుకు? మీ మెడలో ఉన్నవి లింగ కాయలే కానీ వంకాయలు కావు కదా, విప్పి చూసుకోండి అన్నారు. అక్కడ కూర్చున్న మాయా లింగధారులంతా ఇక లాభం లేదు, ఏం జరిగితే అది జరుగుతుంది, ఇప్పుడు కూడా మనం చేసిన తప్పును కప్పిపుచ్చుకోరాలనుకున్నారు. మెడలో వేసుకున్న లింగముల గుడ్లను విప్పి చూసుకున్నారు. వారంతా ఆశ్చర్యపోయారు. ఏ ఒక్కరి మెడలోనూ వంకాయ లింగం లేదు. అందరి మెడలోనూ సహజ లింగ కాయలే ఉన్నాయి. దాంతో వారందరూ బుద్ధి తెచ్చుకున్నారు. అంతేకాదు, వారందరూ తక్కిన వారితో శివపూజలు చేసుకొని వారితో పాటు విందారగించి నాటి నుండి లింగధారులై బసవేశ్వరుని మతాన్ని నమ్ముకొని దానినే ఆరాధించసాగారు. చూసారా, మన బసవన్న గారు సమ సమాజాన్ని, కులం మతం అనే భేదం లేనటువంటి సమాజాన్ని సృష్టించాలనుకొని అన్ని కులాల వారికి లింగధారణ స్వయంగా చేశారు, లింగోపదేశం చేశారు. చాకలి, మంగలి, వాల్మీకి, నేసే, దేవాంగ ఇలా అన్ని కులాల వాళ్ళను ఎంచుకొని కులం అనేది మర్చిపోండి అని దాన్ని తుడిచివేసి సర్వమానవులు ఒక్కటే అని సమభావన కోసం శివతత్వం అంటే సమానత్వమే శివతత్వం అనే విషయాన్ని బాగా చక్కగా విశదపరిచి అనేక మందిని శైవమతంలోనికి ఆహ్వానించి లింగ ధారణ చేయించి వారి చెవులలో పంచాక్షరి మంత్రాన్ని బోధించి ఏకోమత అని రుజువు చేసినటువంటి పన్నెండవ శతాబ్దం నాటి దివ్య పురుషుడు ఆ బసవేశ్వరుడు. ఓం శ్రీ బసవలింగాయ నమః.